ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. మీకు ఈ స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సర కాలంలో గ్రహచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చెప్పని మనం తెలుసుకుందాము. ముందుగా వృశ్చిక రాశి వారు ఈ యొక్క వారి యొక్క గ్రహ ఫలితాలు తెలుసుకుందాము. ఈ సంవత్సర కాలంలో ఎలా ఉండబోతుంది, వీరి జీవన విధానం ఎలా ఉంటుంది, వీరికి ఎన్ని రకాల కష్టాలు వస్తాయి, ఎన్ని రకాల నష్టాలు వస్తాయి, ఎన్ని రకాల లాభాలు ఉంటాయని చెప్పని నేను మీకు వివరిస్తాను. అయితే ఈ గ్రహచార ఫలితాలలో ముందుగా ఈ వృశ్చిక రాశిలో 3 నక్షత్రాలు కలవు. ఈ మూడు నక్షత్రాలు ఏమిటి అని చెప్పని మీరు అడగవచ్చు. దీనికి విశాఖ నక్షత్రము, తర్వాత అనురాధ, తర్వాత జ్యేష్ఠ. విశాఖ నక్షత్రము 4 పాదాలు, అనురాధ నక్షత్రము 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 4 పాదాలు. ఇవన్నీ కలిసి ఈ 3 కలిసినట్లయితే ఇది వృశ్చిక రాశిగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో మీరు చెప్పచ్చు, ఇది ఎవరైతే మీకు ఒరిజినల్గా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వారు చూసుకొని ఇది చేయొచ్చు. లేదు మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వల్ల ఆ పరిస్థితి ఏమిటండి అయ్యగారు అని చెప్పని మీరు అడగచ్చు. వారికి నేను మీ యొక్క నామధేయం, మీరు జన్మించినప్పుడు మీ తల్లిదండ్రులు ఏ నామధేయం నామకరణం చేశారో దాన్ని బట్టి ఇక్కడ అక్షరాలు ఇస్తాను. ఈ అక్షరాలు అయితే ఏ అక్షరం వాళ్ళైతే ఏ అక్షరం వాళ్ళైతే ఏ నక్షత్రం వారు చెందినవారో మీరు చూసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు వృశ్చిక రాశి నుంచి వివరిస్తాను. ఇందులోని విశాఖ నక్షత్రం, విశాఖ నక్షత్రానికి తి, తు, తే, తో ఈ అక్షరాలు, ఈ 4 అక్షరాలు గలవారు విశాఖ నక్షత్రము. ఈ 4 అక్షరాల మీద మీకైతే ఎవరైతే నామధేయం ఉంటుందో వారు ఈ విశాఖ నక్షత్రానికి చెందినవారు. తద్వారా అనురాధ నక్షత్రము, అనురాధ నక్షత్రానికి నా, నీ, ను, నే ఈ అక్షరాలు కలవారు అనురాధ నక్షత్రం. అయితే ఇందులో చూసుకోవచ్చు మీరు. ఇంకోటి జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో ఓ, యా, ఈ, యు ఈ నక్షత్రం వారు జ్యేష్ఠ నక్షత్రం అని చెప్పని మనం నిర్ధారణ చేసుకోవచ్చు. అయితే తర్వాత ఇప్పుడు మనకు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎంత ఉంది, తర్వాత ఖర్చులు ఎలా ఉన్నాయి, ఆ తర్వాత గౌరవం ఎలా ఉంది, అగౌరవం ఎలా ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకుందామండి ఒకసారి. అయితే ఇందులో ముందుగా వచ్చేసి ఆదాయము 8. ఆదాయం 8 అని చెప్పంటే మీరు సంవత్సర కాలంలో కష్టపడి చేసేది ఏదైతే ఉందో, సంపాదించే డబ్బులు ఏవైతే ఉందో ఇది 8%గా చెప్పుకోవచ్చు. తద్వారా వచ్చేసి వ్యయము, వ్యయం అంటే ఖర్చులు, మీ యొక్క నిత్యావసర వస్తువులు ఖర్చులు కానీ, లేదంటే మీరు భూ కొనుగోలు కానీ, లేకపోతే వైద్యపరంగా కానీ, లేదంటే కొత్త వాహనాలు కొనడం కానీ, ఇలాంటి ఖర్చులకు గాను ఇది 14%గా ఉందని చెప్పుకోవచ్చు. చూడండి, ఇలా ఆదాయం 8 ఉంది, 14 ఏమో ఖర్చులు ఉంది అని చెప్పని అంటున్నారు కదా, ఎలా ఇది సాధ్యపడుతుంది అని చెప్పని మీరు అడగచ్చు. ఒకటినండి, మనం చేసేది ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది, ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు మన ఆరోగ్య పరంగా ఎమర్జెన్సీ మనకి ఏమన్నా వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము, హాస్పిటల్కి వెళ్తాం, బిల్లు కడతాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇది ఎమర్జెన్సీ డబ్బులు పే చేయడం అనేది జరుగుతుంది. తర్వాత అత్యవసరంగా కొన్ని వాహనాలు కొనడం జరుగుతుంది. అంటే మీ దగ్గర డబ్బులు లేకున్నా ఇతర వాళ్ళ దగ్గర నుంచి అప్పులు తీసుకొని, బ్యాంకు నుంచి లోన్ తీసుకొని ఇలా కట్టడం జరుగుతుంది. అటు దాంతో మనకు వచ్చే ఆదాయం 8% ఉంది, వ్యయం అనేది 14% ఉన్నది. మీ యొక్క బుద్ధి అలాంటి సిచ్యువేషన్కి లొంగుతుంది, మీ యొక్క అలాంటి పరిస్థితులు కూడా మీకు రావచ్చు. కాబట్టి నేను ఇప్పుడు ముందుగా మీకు వివరిస్తున్నాను కాబట్టి మీ యొక్క బుద్ధిని చంచాలం చేయకుండా సమన్వయంతో మంచి మా బుద్ధిగా ప్రవర్తించినట్టయితే దీని నుంచి ఈ సంవత్సర కాలంలో దీని నుంచి ఈ ఖర్చుల నుంచి బయటికి పడతారని చెప్పని నేను మీకు చెప్పడం జరుగుతుంది. తద్వారా వచ్చేది రాజ్య పూజిత. రాజ్య పూజిత అని చెప్పంటే మీకు మీరు చేసే పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు సొసైటీ మీ ఇంటి పక్కల వారి నుంచి కానీ, మీ సంఘంలో నుంచి కానీ, మీరు ఎలాంటి మీ సంఘాలలో కానీ మీకు గౌరవం అనేది 4% ఉంటుంది. అయితే తద్వారా అగౌరవం అనేది 5% ఉంటుంది. అంటే మీకు అగౌరవం అని చెప్పంటే ఉంటారు కదా, చెప్తాం కదండి, బట్ట కాల్చి మీద వేస్తారు అని చెప్పని అంటాం కదా, ఒక పూర్వకాలం ఒక పదం ఉంది కదా. మీరు ఎలాంటి తప్పులు చేయకున్నా కానీ, తప్పులు చేసినా కానీ, నిందలు కానీ అట్లాంటివి కానీ అవమానం అనేది మీకు జరుగుతుంది. ఇది ఎంత శాతం ఉందా అండి అని చెప్పంటే 5%గా మీకు ఉందని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకొకటి తద్వారా ఇప్పుడు మనం ఇది ఎన్ని తెలుసుకున్నాం కదా, ఏమిటి మనకు నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి, తర్వాత నక్షత్రాలు 3, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, తర్వాత ధన, వ్యయ, పూజిత, రాజపూజిత, అగౌరవము, ఇవి 3. ఇప్పుడు ఇవి తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మరి ఏమిటి అని చెప్పంటే ఇప్పుడు గ్రహచార ఫలితాలు ఈ సంవత్సర కాలంలో ఎలా ఉండబోతున్నాయి అని చెప్పని మీకు వివరిస్తాను. ముందుగా గురుబలం. గురుబలం అనేది చక్కగా ఉంటే మనకు మన నిత్య కార్యక్రమాలు కానీ, మనం చేయబోయే పనులు కానీ, కొత్త పనులు కానీ, కొత్త ప్రారంభించేటి కానీ సకాలంలో సక్రమంగా జరుగుతాయని చెప్పని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుడు ఈ సంవత్సరం అని చెప్పంటే ఈ యొక్క ఉగాది సంవత్సరం అంటే ఇది మనకు 2024 ఈ ఉగాది నుంచి 1/5/2024 వరకు మేషరాశిలో షష్ఠి అంటే 6వ స్థానంలో అశుభుడగుట వలన దారపుత్ర విరోధము అని చెప్పని ఒకటి ఉంది. అంటే ఈ యొక్క నెలని ఒక నెల తర్వాత మీకు ఎలా ఉండబోతుంది అది కూడా వివరిస్తాను. అయితే మీ గురుడు షష్టమ స్థానంలో ఉండుట వలన అశుభుడగుట వలన మీకు ఏది దారపుత్ర విరోధము అంటే మీ కుమారునితోటే మీకు విరోధం అనేది జరుగుతుంది అనమాట. ఇది గమనించండి, మీ పుత్రులతోటే మీకు ఆ గొడవలు అని చెప్పని జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత జనులతోటి కలహములు, మీకు బయట వాళ్ళతోటి మీరు ఏ పని ప్రారంభించకున్నా ఏది ఉంచకున్నా బట్ట కాల్చి మీదేసే పనులు ఏదైతే ఉన్నదో అవి మీ యొక్క జనులు ఏదైతే ఉన్నారో వాళ్ళొచ్చి వాళ్ళతోటి మీకు కలహాలు గొడవలు అనేటివి జరుగుతుంది. మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. తద్వారా వచ్చేసి మీకు ఇలాంటి తర్వాత వచ్చిన తర్వాత ఒకటి చోరుల వలన భయం. చోరుల వలన భయం అని చెప్పంటే మీకు ఏది మీ ఇంట్లో ధనం ఉన్నా బంగారం ఉన్నా అయ్యో ఎలా ఇది ఎలా జరుగుతుంది, మా డబ్బులు వాళ్ళని ఎత్తుకెళ్తారా, దొంగతనం పడతారా, ఇట్లా ఇట్లా చోరీ జరుగుతుంది అని చెప్పి అనేది ఒకటి కూడా అది కూడా మీకు ఉంటుంది. తద్వారా వచ్చేసి అగ్ని వలన భయము కలుగుతుంది. అగ్ని అని చెప్పనంటే ఇక తెలుసు కదా అని చెప్పంటే ఇక అది మీకు అగ్ని ప్రమాదం అనేది ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మీరు చూసుకొని మీ యొక్క మసులుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పని నేను వివరణ చేయడం జరుగుతున్నది. తర్వాత వచ్చేసి 2/5/2024 సంవత్సరం వృషభ రాశిలో సప్తమ స్థానంలో అశుభుడవుట వలన అష్టమ శుభుడవుట వలన అష్టమ స్థానంలో శుభుడవుతాడు. ఎవరు? ఈ గురు స్థానమే గురువు. మళ్ళా 2/5/2024 నుండి మళ్ళా ఏది ఇక్కడ రాశి వృషభ రాశిలో సప్తమ స్థానంలో అశుభుడవటం వలన ఆరోగ్యము తేజం అంటే మీరు ఒక నెల మీరు నెలకాలంలో మీరు ఓపిక పట్టినట్టయితే మిగతా వచ్చేసి నేను చెప్పిన డేట్ ప్రకారం ఏదైతే ఉందో ఆ నెల నుండి అదే సమయం నుండి మీకు తేజము మనోతేజము తర్వాత మంచి రాజకీయ వ్యవహారము జయము జరుగుతుంది. అంటే ఇప్పుడు వచ్చే రాజకీయం సిచ్యువేషన్ ఉంది కదా అంటే ఇప్పుడు ఎన్నికలు జరిగే ఆలోచన ఉంది కదా, ఎవరైతే రాజకీయాలలో పోటీ చేసి గెలుస్తారని చెప్పని ధీమ కొద్ది ఉంటారో ఈ వృశ్చిక రాశి వారికి కూడా అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇది ఆ నెలలో మాత్రమే జరిగితే సంతోషము, ఆ నెల గిట్ట జరగకపోతే వారికి మళ్ళీ సమస్యలు అనేటివి తలెత్తుతాయి. అయితే వీరికి ఏది రాజకీయ వ్యవహారంలో జయము జరుగుతుంది. తర్వాత కార్యసిద్ధి కలుగును. కార్యసిద్ధి అని చెప్పంటే మీరు ఏదైతే తలపెట్టారో ఏ పనులు కానీ కొత్త పనులు కానీ ఏవన్నీ తలపెట్టారో అది జయం అని చెప్పని మీకు మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పుకోవచ్చు. తర్వాత శని ఈ సంవత్సర కాలంలో కుంభరాశిలో సంవత్సరం ఫస్ట్ మొదటి నుంచి కుంభరాశిలో అశుభుడగుట వలన శరీరము, వాత రోగము, మనస్తాపము, అంటే ఇక మీకు శనిగ్రహము అయితే బాగాలేదు. మీ గురుబలం అలా బాగానే ఉంది, కానీ గురుబలం అనేది స్ట్రాంగ్ ఉంటుంది. శని బలం అయితే మీకు మంచిగా లేదని చెప్పుకోవచ్చు. శని గ్రహము మనస్తాపము, భయము, స్థాన చలనములు. మనస్తాపము అని చెప్పంటే మీకు ఏదైనా పని కార్యము చేసినా కానీ ఆ చేసిన పని సక్సెస్ అయినా కానీ దానివల్ల మీకు ఆ మనస్తాపం అనేది, కార్యభంగం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత స్థాన చలనములు అంటే ఈ చోటు నుంచి మరొక చోటికి వెళ్ళవచ్చు, లేదని చెప్పంటే కొన్ని దేశాలే మారిపోవచ్చు, ఇక్కడ నుంచి వేరే దేశానికి ప్రయాణాలు చేసుకోవచ్చు. తరచూ ప్రయాణాలు చేస్తారు. ఏదంటే మనకి ఇబ్బంది కానీ, ఏదన్నా కోర్టు కేసులు కానీ, ఇలాంటివి కానీ, భూతగాదాలు కానీ ఏమైనా ఉంటే దీని ప్రకారము మనం ఎక్కువ నడవడానికి కానీ లేదా ప్రయాణాలు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు గమనించగలరు. తద్వారా రాహు ఈ సంవత్సర కాలంలో మీనరాశిలో పంచమ స్థానంలో అశుభుడవటం వలన సంతాన విరోధము. ఈ గ్రహాలు కూడా చాలా బాగా లేవని చెప్పుకోవచ్చు. మీరు చూడండి, మీ సంతానం అంటే మీ కొడుకులు, మీ పిల్లలు, మీ బిడ్డలతోటి మాత్రమే గొడవలు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి. తద్వారా అకాల భోజనం అని చెప్పంటే మీరు ఎప్పుడైనా ఇక సరైన టైం కానీ భోజనాలు కానీ అలాంటివి చేయరండి. అకాల భోజనం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇలాంటి ఫలితాలు మీకు వస్తూ ఉంటాయి. ఏ గ్రహం వల్ల అంటే రాహు వల్ల. రాహు వల్ల అని చెప్పంటే ఈ రాహుతోటి కూడా మీకు ప్రమాదమే ఉందని చెప్పుకోవచ్చు. ప్రమాదం అంటే మీరు భయపడిపోకండి, ఎలాంటి అట్లాంటి ఏం లేదు. నేను మీకు రెమెడీ ఏమిటి అని చెప్పంటే మీకు ఏమి చేస్తే ఈ యొక్క గ్రహ పీడనం తగ్గుతుంది అని చెప్పంటే నేను వీడియో చివరిలో వివరిస్తాను. అంతవరకు ఇది చూడండి. తద్వారా వచ్చేసి ఈ సంవత్సరం కేతు గ్రహం మనకి ఎలా ఉండబోతుంది అని చెప్పనంటే ఈ సంవత్సర కాలము ఏది కన్యా రాశిలో ఏకాదశ స్థానములో శుభుడగుట వలన పశులాభము అని చెప్పంటే చూడండి, ఒక రెండు గ్రహాలు మీకు బాగాలేవు, మిగతా గ్రహాలు అయితే బాగానే ఉన్నట్టంటే రెండు గ్రహాలు బాగుంది, రెండు గ్రహాలు బాగాలేవు. దీనికి ఏమిటి అయ్యా అని చెప్పనంటే ఇందులో భోజన సౌఖ్యము, వస్తువు ప్రాప్తి అంటే నీకు ఏదన్నా వస్తువు అని చెప్పంటే మీరు ఏదైనా కొనుగోలు చేసేది కానీ ఏదన్నా కానీ మీకు వస్తు పరంగా కానీ ధనం పరంగా కానీ మీకు ప్రాప్తి చెందే అవకాశం ఉంటుంది ఈ కేతు గ్రహం వల్ల. కాబట్టి ఇది చేసుకోండి. అయితే ఇంతవరకు మన ఛానల్ చూస్తున్న వారైతే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు మా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కండి. మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ ఇది ఆ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, ఇవి చేయండి. మేము మున్ముందు మీకు వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహంగానే ఉంటుంది. అందుకోసము మీరు ఎంతమంది మీకు ఎన్ని షేర్లు మా వీడియోని షేర్ చేస్తూ ఉంటే మాకు కూడా అంత సంతోషకరంగానే ఉంటుంది. అయితే ఈ రాశి వారి మరి మేము ఏం చేయాలంటే, ఎలాంటి పూజలు చేస్తే మాకు ఈ గ్రహ బాధ పీడనం తగ్గుతుందని చెప్పని నేను వీడియో చివరిలో మీకు వివరిస్తానని చెప్పాను కదండి. ఇది ఒక 41 రోజులు మీరు ఇది మన శివ అనుగ్రహం అనేది మీకు ఉండాలి. అంటే 41 రోజులు మీరు శివాలయానికి వెళ్ళి మీరు శివ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ 3 ప్రదక్షిణలు వేసి స్వామివారికి మీకు మారేడు దళం ఉంటుంది కదండి, మారేడు దళం స్వామి మన శివయ్యకు చాలా ఇష్టం కాబట్టి మీరు ఆ శివునికి మీరు పూజించండి. లేదు మేము శివభక్తులం కాదు అని చెప్పానంటే మీరు ఏది విష్ణు భక్తులైనా పర్లేదు, అమ్మవారి భక్తులైనా పర్వాలేదు, మీరు ఏ దేవుడికి ఇష్టం ఉంటే ఆ దేవుని దగ్గరికి వెళ్ళండి. 41 రోజులు మీరు వెళ్ళండి. 41 రోజులు అంటే ఒక వారం పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే సోమవారం సోమవారం పెట్టుకోండి, లేదంటే బుధవారం అన్న పెట్టుకోండి. ఎలాంటి వారం పెట్టుకున్న తర్వాత పోయి మీరు ప్రదక్షిణ చేయండి. లేకపోతే ఆదివారం అయితే ఆదివారం పోయి 3 ప్రదక్షిణలు వేసి మంచిగా అక్కడ ఉన్న ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో కూర్చొని ఒక 10-15 నిమిషాలు <clears throat> కూర్చొని ఒక 108 సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేదా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని చెప్పని ఈ యొక్క మంత్రం జపించండి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని ఒక మంత్రం జపించండి. ఇది దేవుని యొక్క నామమే. మంత్రం అంటే ఏదో మీరు అని చెప్పని అనుకోవద్దు. ఈ నామం జపించండి. జపించినట్లయితే మీ యొక్క గ్రహ బాధలని తప్పి మీ యొక్క దారి మంచి దారి అని చెప్పంటే మీరు వెళ్ళే దారిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా మీరు కార్యసిద్ధి పొందుతారు, ఎలాంటి మంచి లాభాలతోటి వస్తారని చెప్పని నేను అనుకుంటున్నాను. అందుకోసం మీరు ఇది చేయండి, గ్రహ బాధలు తగ్గుతుంది. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. జయ శ్రీమన్నారాయణ.